కారంపూడి వీరుల మహోత్సవాన్ని పురస్కరించుకుని నాలుగవ రోజు ఆద్యంతం ఉత్కంఠభరితంగా సాగిన కోడిపోరు ఉత్సవంలో నరసరావుపేట ఎంపీ శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు, పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు శ్రీ కొమ్మలపాటి శ్రీధర్, సినీ నిర్మాత బండ్ల గణేష్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వీరిని మాచర్ల శాసనసభ్యులు బ్రహ్మానందరెడ్డి సాదరంగా ఆహ్వానించారు. ముందుగా కారంపూడి మండలం కూటమి నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో టీడీపీ యువ నాయకులు జూలకంటి గౌతమ్ రెడ్డి సారథ్యంలో భారీ గజమాలతో స్వాగతం పలికి చింతపల్లి అడ్డరోడ్డు నుంచి వేలాది ద్విచక్ర వాహనాలతో భారీ ర్యాలీ తీశారు. ఈ ర్యాలీ వీర్ల దేవాలయం వరకు సాగి అక్కడ పల్నాటి యుద్ధ సమయంలో వీరులు వాడిన కొణతాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వీర ఉత్సవాలలో కీలక ఘట్టమైన కోడిపోరు ఉత్సవంలో పాల్గొన్నారు. అనంతరం వీరచారవంతులు అలనాటి విరోచితమైన పోరాటాలను, కోడిపోరు సందేశాన్ని అందిస్తుండగా గురజాల రాజ్యం, మాచర్ల రాజ్యం తాలూకు పందెంకోళ్లను సాంప్రదాయబద్ధంగా బరిలో దింపి పలనాటి పౌరుషాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.